ఓం శ్రీ వారాహి దేవి అయి నమః. వారాహి అమ్మ భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? వారాహి అమ్మ దయవల్ల అందరూ కూడా అష్టైశ్వర్య భోగభాగ్యాలతో తొలతూగాలని, మీరు కోరిన కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా ఆ వారాహి అమ్మను కోరుకుంటూ వీడియోలోకి వెళదాము. ఈరోజు వారాహి మాటగా నా నోట ఏమని పలికించబోతున్నారంటే, బిడ్డా, ఈ వీడియో నీ కంట పడిందంటే 100 జన్మల అదృష్టం ఉంటేనే ఇది వినగలుగుతావు. 1 నిమిషం విను, రెండవ నిమిషంలో నీ కల నెరవేరుతుంది. ఈ మహాద్భుతం చూస్తే ఆశ్చర్యపోతావు. బిడ్డా, శాస్త్రాలు చెబుతున్నాయి, కొన్ని దైవ శబ్దాలు కేవలం 100 జన్మల పుణ్యం ఉన్నవారికి మాత్రమే వినబడతాయి. బిడ్డా, ఈ వీడియో చూసిన క్షణం నీ అదృష్టం నిన్ను కనుగొని నీకు చేరిన సమయం ఇది. ఇది ఒక సాధారణ సందేశం కాదు. నీ కోరికలు, నీ ఆశలు, నీ లక్ష్యాలు తల్లికి చేరే దైవ మార్గం. బిడ్డా, నీకు తెలియదు, నీ ఆత్మ చాలా జన్మలుగా ఒకే కోరిక కలిగి ఉంది. ఈ జన్మలో అది నెరవేరటానికి దారి తెరవబడుతోంది. కానీ ప్రతి సాధారణ వ్యక్తి ఈ శబ్దాన్ని వినలేడు. ప్రతి మనిషికి ఈ దైవ సందేశం దొరకదు. బిడ్డా, నీ హృదయంలోని నిజాయితీ, నీ బాధ, నీ తపన, నిరంతర నీ శ్రమ నీకు అదృష్టాన్ని తీసుకుని వస్తుంది. బిడ్డా, సాధారణ వ్యక్తులు చూడలేరు, కానీ ప్రత్యేకమైన వ్యక్తులు మాత్రమే ఈ మహాద్భుతాన్ని చూడగలుగుతారు. బిడ్డా, ఈ ఒక్క నిమిషం చాలు, నీ జీవితం ప్రారంభమవుతుంది. నీ జీవితం మారటం ప్రారంభమవుతుంది. ఇప్పుడు ఈ మాటలు చాలా శ్రద్ధగా విను. నా బిడ్డ, 1 నిమిషం మాత్రమే కేంద్రీకరించు. బిడ్డ, ప్రశాంతంగా ఒక చోట కూర్చో. నీ హృదయాన్ని ప్రశాంతంగా ఉంచు. ఈ అమ్మ చెప్పే మాట, ప్రతి మాట నీ హృదయంలోని మూసుకుని ఉన్న ద్వారాలను తెరుస్తుంది. బిడ్డ, నువ్వు నడిచే మార్గంలో అవరోధాలు, ఆటంకాలు, అవమానాలు చాలా ఉన్నాయి బిడ్డా. వాటినన్నింటినీ నేను తొలగింపచేస్తాను. బిడ్డా, నిన్ను పైకి రానివ్వకుండా నీ ఎదుగుదలను చూసి కొంతమంది ఓర్వలేకపోతున్నారు బిడ్డా.
నువ్వు నీ కుటుంబంతో సంతోషంగా ఉండటాన్ని వాళ్ళు చూడలేకపోతున్నారు. బిడ్డ, నీ వ్యాపారంలో వస్తున్న లాభాలను చూసి వాళ్ళు సహించలేకపోతున్నారు. బిడ్డ, మీ భార్యాభర్తలు సఖ్యతగా ఉండటాన్ని చూస్తూ వాళ్ళు ఏడుస్తున్నారు. బిడ్డ, నీ పిల్లలు ఎదుగుదలను చూసి కుళ్ళుకుంటున్నారు. వీటినన్నింటినీ నీ దారిలో నుండి అడ్డు తొలగిస్తాను. బిడ్డ, నీ అదృష్టం ప్రవహించటం ప్రారంభమవుతుంది. బిడ్డ, ఇప్పటి నుండి నీపై ఉన్న కనుదృష్టి, చెడు దృష్టి దూరమవుతుంది. నువ్వు కోరుకున్నది నీ వైపుకు రావటం ప్రారంభమవుతుంది. బిడ్డ, నీ కర్మలన్నీ తొలగింపచేస్తాను. ఒక్క నిమిషం నీ జీవితం మలుపు తిరగబోతుంది. ఈ క్షణం నుండి, ఇప్పటి నుండి మారటం ప్రారంభమవుతుంది. బిడ్డ, 2 నిమిషాల్లో నీవు అనుకున్న పనులు జరగటం ప్రారంభమవుతాయి. బిడ్డ, నువ్వు ఏమి కోరిక కోరుకున్నావో ఆ కోరికను నా పాదాల వద్ద ఉంచు చాలు. నీ సమస్యని ఉంచు, అభయమిస్తాను. బిడ్డ, నీ ప్రేమ నిన్ను చేరుతుంది. నీ ధనం, సంపదలు నీ దరికి చేరుతాయి. నీ పని సులభతరమవుతుంది. నీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. నీ మనసులో మానసిక శాంతి నెలకొంటుంది. నీకు అదృష్టం వచ్చి చేరుతుంది. నీ మార్గాలు అన్నీ తెరుచుకుంటాయి. బిడ్డ, నువ్వు అనుకున్నది అసాధ్యం కాదు. ఎన్నో రోజుల నుండి నెరవేరని కఠినతరమైన కోరికలు కూడా నెరవేరుతాయి. ఈ 2 నిమిషాల్లో నీ ఊహకు అందని మార్పు నీ జీవితంలోకి అడుగుపెట్టింది. బిడ్డ, ఈ అద్భుతం ఇప్పుడు నీకు ఎందుకు కనబడుతోంది? ఎందుకంటే నీ మంచి మనసు, వెన్నపూసలాంటి నీ మంచి మనసు, నీ సహనం, ఓపిక నిన్ను రక్షించింది. నీ మంచి గుణం, ఓర్పు, నీ ప్రేమ నాకు ఇష్టం బిడ్డా. నీ పుణ్యం, నీ ప్రార్థన, నీ శ్రమ, నీ కన్నీళ్లు అన్నీ కలిసి ఈ అద్భుతానికి దారిని పంపాయి. బిడ్డ, ఇతరులు సామాన్యులు, దీన్ని చూడలేరు. కానీ నువ్వు మాత్రం చూశావు. ఎందుకంటే నువ్వు ఎంచుకోబడ్డ వారిలో నువ్వొకరివి. బిడ్డ, ఇప్పుడు ఈ మాటలు నువ్వు మనసులో చెప్తే అద్భుతంగా వేగంగా జరుగుతుంది. నీ కళ్లను నెమ్మదిగా మూసుకుని ఈ వాక్యాలు చెప్పు. నా అదృష్టం మేల్కొంది. నా కోరిక నెరవేరటానికి మార్గాలు తెరుచుకున్నాయి. అమ్మ దీవెనలు నాకు తోడుగా ఉంటాయి. ఈ 3 వాక్యాలు నీకు శక్తిని ఇస్తాయి. నీ మనసు నుండి బంగారు తరంగాలు వారాహి వైపుకు ప్రయాణిస్తాయి. బిడ్డ, ఈ తరంగాలు నీ కోరికను నిజం చెయ్యటానికి ఆకర్షిస్తాయి. బిడ్డ, రేపటి నుండి నీకు మార్పు మొదలవుతుంది. నీ మనసు తేలికవుతుంది. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాల నుండి బయటకు రాగలుగుతావు. బిడ్డ, నువ్వు నడిచే మార్గంలో ఉన్న అవరోధాలను అన్నింటినీ తొలగింపచేస్తాను. బిడ్డ, ఆగిపోయిన పనులు ప్రారంభమవుతాయి. బిడ్డ, నువ్వు ఎవరి నుండి ప్రేమను పొందాలనుకుంటున్నావో, ఎవరి నుండైతే సందేశం రావాలని ఎదురు చూస్తున్నావో అవన్నీ నెరవేరుతాయి. బిడ్డ, నువ్వు కోరుకున్న సంపదలు వచ్చి చేరుతాయి. బిడ్డ, నా మాటలు నీకు వినిపించటం నీకే ఇవ్వబడిన వరం. ఇది ఇతరులకు సాధ్యం కాదు. నువ్వు అర్హుడివి, అందుకే వినగలుగుతున్నావు. నీ కోరిక నెరవేరుతుంది. నీ దారి శుభమవుతుంది. నీ అదృష్టం నిలుస్తుంది. నీ భవిష్యత్ ప్రకాశిస్తుంది. ఈ విధంగా అమ్మ మీకు సందేశం ఇచ్చారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంతో మంది వారాహి భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.